హలో అండి, welcome back to my channel Vani Vardhan. Last week నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను నా మొక్కల గురించి, బాల్కనీ మొక్కల గురించి. నేనేం యూస్ చేస్తాను, ఎలా యూస్ చేస్తాను అనేది పెట్టాను. అయితే దానికి కామెంట్స్ వచ్చాయి. నేను యూస్ చేసే మెడిసిన్ ఆల్రెడీ చూపించాను, అయినా సరే మళ్ళీ కామెంట్స్ వస్తున్నాయి అనమాట, దాన్ని క్లియర్గా చూపించమని. బ్రహ్మ కమలం మొక్కకి మొగ్గలు వచ్చాయి కదా, మొన్న చూపించినప్పుడు చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాయి అనమాట. సో అవి కూడా చూపిస్తాను. అండ్ బ్రహ్మ కమలం అన్ని మొగ్గలు రావడానికి నేనేం వాడాను, ఎలా వాడాను, ఎలా కేర్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆ వీడియోలో స్టార్టింగ్లో నేను కొన్ని మొక్కలు చూపించాను, వాటర్లో మా ఫ్రెండ్ ఇచ్చిన మొక్కలు. సో వాటర్లో పెట్టి ఇలా ఆ రోజు కూడా ఇలానే చూపించాను. తర్వాత రిపోర్టింగ్ చేస్తానన్నాను, కానీ నా దగ్గర కోకోపిట్ ఖాళీ అయిపోయింది. నర్సరీ నుంచి తెచ్చుకున్నాక దీన్ని ప్లాంటేషన్ చేద్దాం అనుకున్నాను. సో అందుకని ఇంకా వీటినైతే ఇలానే నీళ్ళల్లో ఉంచేసాను. అయినా అసలు ఏమీ పాడవలా, కొత్తగా రూట్స్ వచ్చాయి చూడండి. కాకపోతే నీళ్లు ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకోవాలన్నమాట. నేను ఒక 5 days are 1 week ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటాను. అంటే గలీజ్గా ఉన్నాయనుకోండి వాటర్, అంటే లోపల కుళ్ళిపోయినాయి ఉన్నాయనుకో, పక్కన మళ్ళీ ఇంకో వేరు కూడా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని వాటర్ ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉంటే ఇలా వాటర్లో కూడా ఈజీగా పెంచేసుకోవచ్చు మొక్కలు. సో అన్నిటికీ వేర్లు వచ్చాయి, ఈ మొక్కకు కూడా అంతే. అదే దీనిలో పెట్టుకున్న దానికి కూడా బాగా వచ్చాయి వేర్లు. దగ్గరగా కనిపిస్తుందా? ఫస్ట్ అయితే ఆ రోజు కూడా సేమ్ మెడిసిన్ చూపించాను, ఇప్పుడైతే క్లారిటీగా చూపిస్తా. ప్లస్ నేను ఒక 3 days 4 days అవుతుంది వాటరింగ్ చేయక. నిన్న వర్షం పడింది కానీ ఇటు జల్లు కాదనమాట, ఇటు నుంచి పడింది. సో ఇటు వర్షంకి తడవలేదు, అందుకని కొంచెం మీకోసం కొంచెం కొంచెం క్వాంటిటీతో ఆ మెడిసిన్ కలిపేసి నేను ఎలా ఇస్తాననేది చూపిస్తాను. అలానే ఒకళ్ళు కామెంట్ చేశారు పాట్ సైజ్ ఎంత అనేసి, నేను ఆ పాట్ సైజ్ కూడా చూపిస్తాను. So first of all pot size కాదు ఇంపార్టెంట్, చిన్న పాట్లో అయినా సరే దానిలో మొక్కకు కావాల్సిన ఫుడ్ మనం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటే అదే పాట్ చిన్న సైజ్ అయినా సరే మొక్క అయితే హెల్తీగా వచ్చేస్తుంది. సో ఇది కలాతియా అనమాట. మా అన్విత నాకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది. ఇది కూడా అంతే, చూడటానికి చాలా వెయిట్లెస్, అసలు చూడటానికి కాదు, ఇది అచ్చంగా కోకోపీట్లోనే పెట్టేశారు. సో ఇండోర్లో ఇలా పెంచుకుంటే నేనే అలా చూసే నేను కూడా ఇలా పెంచడం స్టార్ట్ చేశాను అనమాట. నాకు ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇంట్రెస్ట్ కదా, సో ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అందుకని నేను కూడా కోకోపీట్లో పెంచేస్తా మొక్కలు. మట్టి తక్కువ, కోకోపీట్ ఎక్కువ యూస్ చేస్తా. సో ఇది చూడండి మనీ ప్లాంట్ ఎంత బుషిగా వచ్చిందో.
పాట్ కూడా చిన్న సైజే. యాక్చువల్గా వేరే ఏమన్నా చెట్టు నర్సరీకి వెళ్ళి ఏదైనా చెట్టు కొంటే ఈ పాట్ ఫ్రీ వచ్చింది. సో అలా రీపాటింగ్ చేయించుకుంటాను నేను అక్కడే. వేరే పాట్ పెద్దది కుండీ తీసుకొని మిగిలిపోయిన పాట్ అక్కడే పడేస్తారు. నేను అలా పడేయకుండా ఇంటికి తెచ్చుకొని ఇలా మనీ ప్లాంట్స్ పెట్టుకుంటాను అనమాట. సో ఎక్కడంటే అక్కడికి షిఫ్ట్ చేయొచ్చు కదా. ఇది చిన్న పాట్, ఒక 4 ఇంచా 6 ఇంచ్ పాట్ ఉంటుంది అంతే. సో నేను వేసే మెడిసిన్ ఇదే. యాక్చువల్గా ఇది డిఏపి అంటారు. గ్రాన్యువల్స్ అంటే కొంచెం రెండు కలర్స్ ఉంటాయి డిఏపిలో. బ్రౌన్ కలర్ ఒకటి ఉంది, ఇంకోటి వచ్చేసి బూడిద రంగులో ఉందన్నమాట. వీటిని యాక్చువల్గా నీళ్ళల్లో కలిపేస్తా. ఇగో ఇలా వేస్ట్ బాటిల్లో ఒక స్పూన్ క్వాంటిటీతో వేసి నీళ్ళు పోసి ఒకరోజు అలా పెట్టేస్తా. నెక్స్ట్ డేకి ఇలా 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 షేక్ చేస్తే ఈ నీళ్ళు కలర్ మారిపోతాయి చూడండి. యాక్చువల్గా వాళ్ళు చెప్పారు నర్సరీలో వాళ్ళు డైరెక్ట్గా ఇంత ఇంత క్వాంటిటీతో వాళ్ళు ఇవే యూస్ చేస్తారు. సో ఇది అబ్జర్వ్ చేసుకోవడం లేట్ ప్రాసెస్ కదా, అందుకని నేనేం చేస్తానంటే ఒక స్పూన్ క్వాంటిటీతో దీనిలో వేసాను కదా, దీని ప్లేస్లో యాక్చువల్గా దీని ప్లేస్లో ఇది డిఏపి అన్నారు కదా, డిఏపిలో కూడా రకాలు ఉంటాయి కదా, కలర్స్ ఉంటాయి, రకాలు కాదు కలర్స్ ఉంటాయి. నేను ఫెర్టిలైజర్ షాప్లో తీసుకున్నా ఈ డిఏపిని. వాళ్ళు ఏం చెప్పారంటే వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వమన్నారు. ఇది కూడా తొందరగా కరిగిపోదంట, సాలిడ్గా ఉంటుంది, అందుకని గట్టిగా ఉంటుంది కదా, ఒకరోజు నీళ్ళల్లో నానపెట్టేసి నెక్స్ట్ డేకి మిగతా వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వమని చెప్పారు. ఇగో ఇలా ఇలా ఉంటాయి చిన్న చిన్నగా బాల్స్. డిఏపి అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఒకప్పుడేమో ఇలా వేయగానే కరిగేవంట, ఇప్పుడేమో అంత సాలిడ్గా ఉంటున్నాయి, కరగట్లేదు అని చెప్పేసి 1 లీటర్ వాటర్లో ఒక 2-3 స్పూన్లు కలిపేసి ఇవ్వమని చెప్పారు. అందుకని నేను అలా స్టార్ట్ చేశాను అనమాట. అయితే వాళ్ళు చెప్పిన క్వాంటిటీ కన్నా ఇంకా తక్కువ యూస్ చేస్తా. ఎండలో ఉన్న వాటికి ఎంత మందైనా వేయచ్చు, పర్లేదు, అబ్జర్వ్ చేసుకుంటాయి, ఓవర్ఫ్లో కూడా అయిపోతుంది. ఒక స్పూన్ చొప్పున ఈ బాటిల్లో వేసాను. బాటిల్లో వేసాక ఒక రోజుకి ఇలా లిక్విడ్గా వచ్చేస్తుంది. ఫస్ట్ కొంచెమే వేస్తా, ఇది చాలు ఇంత క్వాంటిటీ. ఈ నీళ్ళల్లో వచ్చేస్తే వేయగానే కలర్ మారిపోతుంది. వాటర్ కనిపిస్తున్నాయా చూడండి, చాలు, కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా 4 డేస్కి ఒకసారి లేదంటే వీక్లీ వన్స్ మొక్కలకి ఇస్తూ ఉంటాను. అయితే ఈ లిక్విడ్ మొత్తం వాడేసిన తర్వాత, మళ్ళీ నార్మల్ నీళ్ళు వేసుకోవచ్చు అనమాట. ఒకసారి వేసిన తర్వాత 5-6 సార్లు ఈ బాటిల్లో ఈ బాల్స్ ఉంటాయి కదా, మళ్ళీ కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ నీళ్ళు మొత్తం వాడేసిన తర్వాత మళ్ళీ ఈ బాటిల్ నింపుకొని మళ్ళీ షేక్ చేస్తే కలర్ మారుతాయి. అట్లా ఒక 4-5 సార్లు వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఆ వాటర్ని ఎలా యూస్ చేయాలంటే, జస్ట్ ఆల్రెడీ నేను మొక్కలకి వేస్తున్నాను, అందుకే తక్కువ క్వాంటిటీ చూపిస్తున్నాను.
సాయిల్ అబ్జర్వ్ చేసుకొని మట్టి వాటర్ తక్కువ ఎంత వేయాలో అర్థమైపోతుంది కదా, అలా వేసుకోవడమే. సో వేసిన వాటర్ దీనికి వేయలేదన్నమాట, అందుకే బాగా తాగేస్తుంది. అలా ఓవర్ఫ్లో అయ్యేలాగా వేయను, కరెక్ట్గా కొంచెమే వేస్తాను, మీకు చూపించడం కోసం వేసాను. ప్లస్ డ్రైనేజ్ సిస్టమ్ అయితే ఇలా ఉండాలి, వేసిన వాటర్ వేసినట్లు ఇలా కిందకు వచ్చేయాలి, అప్పుడే మొక్క ప్రాపర్గా వచ్చేస్తుంది. డిఏపి ఇలా ఉంటుంది. ఇవి చూపిస్తా, ఈ బాటిల్లో చూపిస్తా ఇప్పుడు. ఇది అన్ని నర్సరీలో దొరకపోవచ్చు, అందుకని నేను ఆ డిఏపి చూపిస్తున్నాను, అది కూడా వేయచ్చు. ఇది కూడా డిఏపి అంట. సో ఇలా ఉంటుంది ఇది. అయితే నేను అబ్జర్వ్ చేశాను, నేను వేరే షాప్లో తీసుకున్న డిఏపి అయితే ఒక 2 డేస్ వాటర్లో పెడితే, ఈ డిఏపి 2 డేస్ వాటర్లో పెడితే మొత్తం కరిగిపోతుంది, అంటే ఏమీ మిగలట్లేదు. కానీ ఇదైతే అస్సలు కరగట్లేదు అనమాట, దీనిలోంచి కలర్ అనేది వస్తూనే ఉంది, ఎన్నిసార్లు వేసినా వస్తూనే ఉందన్నమాట. సో ఒకరోజు ఏం చేశాను, అసలు ఇది అసలు ఏంటి ఎందుకు వస్తుంది అని చెప్పేసి బయటికి తీసి ఇలా నొక్కి చూశాను. ఇగో ఇంకా ఉంది చూడండి, నేను ఇది వేసి కూడా 5-6 మంత్స్ అవుతుంది, అయినా కూడా అవి కరగలేదు. సో రాళ్ళలా ఉన్నాయన్నమాట. దానిలో కలర్ అయితే అప్పుడప్పుడు వస్తూ లైట్గా వస్తూనే ఉంది. అన్నీ కొంచెం కొంచెం వేస్తున్నా అనమాట. ఇలా చిన్న మొక్కలకి వేసుకోకూడదు, పెద్ద పెద్ద మొక్కలకే వేసుకోవాలి. అంటే బేబీ ప్లాంట్స్ ఉంటాయి కదా, అప్పుడే వేసి, ఎగ్జాంపుల్కి నేను ఇక్కడ బాటిల్లో పెట్టాను కదా, ఈ మొక్కలు వేసి దానికైతే ఇవ్వకూడదు, కొంచెం పెరిగాక ఇవ్వాలి, అది తేరుకుంది అనుకున్న తర్వాత ఇవ్వాలి. ఇంకా బ్రహ్మకమలం పూలు చూపిస్తాను. సో నేనైతే వీక్లీ వన్స్ ఈ వాటరే ఇస్తా. మెయిన్ ఈ వాటర్ ఇవ్వడం వల్లే అన్ని మొగ్గలు వచ్చాయి. డిఫరెన్స్, మొగ్గలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని ఈ బలానికి ఇప్పుడు ఇస్తున్నా. ఫస్ట్ అయితే వీటికి వాటరింగ్ చేస్తాను. ఇక్కడ బయట ఫస్ట్ అయితే ఈ మొగ్గలు చూపిస్తాను. మొన్న చూసినప్పుడు చాలా ఉన్నాయి, ఫైనల్గా ఇప్పుడు 3 మిగిలాయి. అయినా సరే ఇంకా మిగతా కొమ్మలకు కూడా ఉన్నాయి, చూపిస్తా. ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఇక్కడ ఇగో ఇక్కడ ఇవి తీయడానికి చాలా తిప్పలు పడుతున్నాం. మొత్తం ఇక్కడ ఒక 10 వరకు ఉన్నాయి, అన్నీ ఒకే సైజులో ఉన్నాయి, ఒకేసారి పూయొచ్చు కూడా. కనిపిస్తాయా?
మాకన్నా బయట బ్లూమింగ్ బయటకే ఎక్కువ కనిపిస్తున్నాయి ఆ పూలైతే, మొగ్గలు కానీ ఎక్కువ వచ్చేసాయి. ఇట్లా రాడ్ ఉంది కదా, ఇక్కడ రాడ్ మీదకి అవతలకు ఉన్నాయి. సో విజిబిలిటీ లేదు ఇటువైపు నుంచి, బయట నుంచి తీయాలి. అయితే ఫోన్ బయటకు పెట్టి కొంచెం రిస్క్ చేసి తీసాము మీకు చూపించాలని. ఎస్, ఇక్కడున్నాయి మొగ్గలు ఎక్కువ, సైడ్ నుంచి బాగా కనిపిస్తున్నాయి ఇలా చూస్తుంటే. ఫస్ట్ అయితే ఈ బ్రహ్మకమలానికి, ఈ మొక్కకి ఎండ తగలకూడదు. అంటే 12 o'clock వచ్చే వరకు వచ్చే ఎండ అయితే సరిపోతుంది, అంతకు మించి అయితే ఎక్కువ అవసరం లేదు. మీడియం సన్లైట్ కావాలన్నమాట. అంటే బాల్కనీలో మంచిగా పెంచుకోవచ్చు. సో నేను అంతకుముందు టెర్రస్ మీద పెట్టాను. అప్పుడు పెట్టినప్పుడు అసలు మొగ్గలు కానీ పువ్వులు కానీ ఏమీ రాలేదు. ఎప్పుడైతే ఇక్కడ తీసుకొచ్చి పెట్టానో ఇంకా అప్పటి నుంచి బాగా రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఒక 5-6 పూలు వచ్చేవన్నమాట. ఇన్ని పూలు అయితే ఇదే ఫస్ట్ టైము. డిఫరెన్స్ ఏంటంటే నేను డిఏపి వేస్తున్నాను, అలానే బిఫోర్ అంతకుముందు కూడా కౌ మాన్యూర్ ఉంటుంది కదా, మంత్లీ వన్స్ కౌ మాన్యూర్ వేస్తూ ఉండేదాన్ని. అలానే మాన్యూర్ కూడా వేశాను. ఆ వేసిన తర్వాత 4-5 పూలు పూసాయి అనమాట. సో ఎక్కువ డిఫరెన్స్ అంటే ఈ డిఏపి వాటర్ వేయడం వల్ల బాగా వచ్చింది, అందుకే ఇన్ని పూలు వచ్చాయి. సో ఇంకా వీటికి పురుగు విషయానికి వస్తే మిల్లీ బగ్స్ ఉంటాయి కదా, బూజు బూజుగా అంటే వైట్ వైట్గా ఉంటాయి, అవి ఒక్కటే వచ్చేస్తాయి, మిగతావి ఏమీ రావు. ఎప్పుడైనా ఓవర్ వాటరింగ్ అయితే అస్సలు అవసరం లేదు. దీనికి వాటర్ అయితే చాలా తక్కువ పడుతుంది, ఎక్కువ కూడా వాటర్ అవసరం లేదు. సో సాయిల్ అయితే మాయిశ్చర్గా ఉండాలి ఏ మొక్కకైనా. అలానే మనం యూజ్ చేసే కుండి కింద డ్రైనేజ్ సిస్టమ్ అయితే ప్రాపర్గా ఉండాలి. వేసిన వాటర్ కిందకి యాస్టీస్గా వచ్చేసేయాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఒకవేళ అలా వేయలేదనుకోండి, లోపల నీళ్లు ఉండిపోయి ఆ వేర్లు ఉంటాయి కదా, అవి కుళ్ళిపోతూ ఉంటాయి. సో అందుకని ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలి. ఇటు మీరు అబ్జర్వ్ చేస్తే దగ్గరికి రా, మీరు అబ్జర్వ్ చేస్తే ఇటువైపు ఉన్న వాటికి ఎక్కువ బ్లూమింగ్ రాలేదు, అంటే ఎప్పుడు ఆకులే కనిపిస్తాయి. సో ఒక్కసారి కూడా పూలు అయితే పుయ్యడం చూడలేదు నేను ఇటువైపు కొమ్మలకి. ఎప్పుడే అటువైపు ఎండ ఎక్కువ తగులుతుంది ఆ ప్లేస్లో ఉన్న వాటికి మొగ్గలు అయితే ఎక్కువ వస్తున్నాయి. సో మీడియం సన్లైట్ సరిపోతుంది అనమాట. నేనైతే ఒక పెద్ద సైజ్ బకెట్లో పెట్టాను. ఈ బకెట్లో చూపిస్తే మట్టి అయితే యాక్చువల్గా ఇక్కడ వరకే ఉంది, దీనిలో మట్టి, మిగతాదంతా ఎంటీనే ఉంది. కావాలంటే చూపిస్తాను లోపల, ఇదంతా ఖాళీ. సో లోపల ఏం చేస్తానంటే నేను టెర్రస్ మీద పెట్టినప్పుడు ఎండకి ఎండిపోకుండా, సాయిల్ డ్రై అవ్వకుండా గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి వేసేసాను అనమాట. అంటే మాయిశ్చర్గా ఉండడానికి అలా గడ్డేసాను. అది కూడా అలానే ఉంచేసాను, ఏమాత్రం తీయలేదు. సో మట్టి కూడా మార్చలేదు. ఒక 2 years back నేను ఏ పాట్లో అయితే ఉంచాను, ఏ బకెట్లో అయితే ఉంచానో అదే బకెట్లో ఉంచాను. ఎక్స్ట్రాగా కౌ మాన్యూర్, అలాంటివి వేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ప్రజెంట్ డిఏపి వాటర్ వేస్తున్నాను అనమాట. వీక్లీ వన్స్ పల్చగా డైల్యూట్ చేసి ఇస్తున్నా, ఎక్కువ కూడా కాదు, లైట్గా. సో ఈ మొగ్గ చూడండి, కలర్ కొంచెం నాకెందుకో ఈ మొగ్గ మెత్త మెత్తగా అనిపిస్తుంది. అందుకే యాక్చువల్గా నిన్న వర్షం పడింది, వర్షం నీళ్ళు సరిపోతాయిలే అనుకున్నాను. కానీ ఈ ఆకును చూసి కొంచెం నాకు ఎందుకో ఎల్లో వైటిష్గా మారిపోతుంది, అంటే పేలగా అయిపోతుంది ఇక్కడ పట్టుకొని అబ్జర్వ్ చేస్తే. అందుకని ఇంకా మళ్ళీ డిఏపి వాటర్ అయితే వేసాను. దీనికి డిఏపి వాటర్ అయ్యాక 1 మంత్ అయింది. సో 1 మంత్ అయింది కదా, బలమంతా మొగ్గలు అనేవి లాగేసుకుంటున్నాయి. సో చెట్టుకి బలం కావాలి కదా అని చెప్పేసి ఇంక ఈరోజు డిఏపి వాటర్ కలిపేసి ఇచ్చేసాను. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు తెలిసినంత వరకు చెప్పాననే అనుకుంటున్నాను. ముందు వీడియో స్టార్ట్ చేయక ముందు అయితే అది చెప్పాలి ఇది చెప్పాలి అని చాలా ప్లాన్ చేసుకుంటాను. తీరా వీడియో కెమెరా ముందుకు వచ్చేసరికి మర్చిపోతున్నా అనమాట. సో కమెంట్ సెక్షన్లో అడగండి, మళ్ళీ మీ డౌట్స్ క్లియర్ చేస్తాను.
నా గార్డెన్ మొత్తం.
మొత్తం చూసారు కదా బాల్కనీ గార్డెన్, అలానే ఇంటి ముందు కూడా ఉంటుంది, టెర్రస్ మీద ఉంటుంది, అన్నీ చూపించడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు ఇంకొకరు కామెంట్ చేశారనమాట, సో నేను ఏ పాట్ సైజ్లో పెడతాను అనేసి, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, లెంత్ అయిపోతుంది కదా. అలానే ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. అలానే కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకు తొందరగా అందుతాయి కదా. సో మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరింత ఛానల్స్కి ఫార్వర్డ్ అవుతుంది. సో నాకు ఈ ఒక్క హెల్ప్ చేస్తారు కదా, తప్పకుండా కామెంట్ చేయాలని మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.